ఉన్నటువంటి దాతలు నిజంగా సైదన్న మీరు చూస్తున్నారు, ఒక రాష్ట్ర స్థాయిలో, ఒక జిల్లా స్థాయిలో ఏ టోర్నమెంట్ తీసుకున్నా తుంగతుర్తి నియోజకవర్గానికి ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎంతో పేరున్నటువంటి గ్రామం. Thank you. మరి ఫ్లాగ్ బేరర్స్ ముందుకు ఒక ఫ్లాగ్ తీసుకో గిరి, గిరి సార్ ఎక్కడ ఉన్నాడు? ఒక ఫ్లాగ్ తీసుకో, అందరు చదవండి.
క్రీడాకారులమైన మేము,
క్రీడాకారులమైన మేము
మండల స్థాయి స్కూల్ గేమ్స్,
మండల స్థాయి స్కూల్ గేమ్స్,
కబడ్డీ క్రీడోత్సవాల
కబడ్డీ క్రీడోత్సవాలలో
క్రీడల నియమ నిబంధనలు పాటిస్తూ ఈ కబడ్డీ క్రీడోత్సవాలను విజయవంతం చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.
జై
దయచేసి క్రీడాకారులందరూ కూర్చోవలసిందిగా మనవి. ఎందుకంటే ఎంతసేపు నిలబడతారు, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి బిడ్డ. సుభాష్ చంద్రబోస్ ఇద్దరున్నట్టు అనిపిస్తుంది. ఒక సుభాష్ చంద్రబోస్ పోతే 100 మంది సుభాష్ చంద్రులు పుట్టినట్టుగా మరి ఇద్దరు చేయించారు. Thank you, thank you sir. ఒకసారి గట్టిగా ఈ చిన్నారులకు చప్పట్లు కొట్టండి బిడ్డ, ప్లీజ్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వెంపటి గ్రామం అనగానే కబడ్డీ క్రీడలోనే ఆనాటి నుండి, మా చిన్నతనం నుండి, ఇక్కడ వేదిక పైన కూర్చున్నటువంటి వాళ్ళ చిన్నతనం నుండి కూడా వెంపటి గ్రామానికి ఎంతో పేరున్నటువంటి చరిత్ర ఉన్నటువంటి, చరిత్రనే కాదు, ఆటను నమ్ముకొని వాళ్ళ జీవితాలను బాటలేసుకున్నటువంటి ఎంతో మంది ఈ రోజు ఉద్యోగాలలో స్థిరపడి ఎంతో మంది క్రీడాకారులను తయారు చేసి రాష్ట్ర జాతీయ స్థాయిలో క్రీడాకారులను తయారు చేయడంలో వెంపటి గ్రామంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకు ఆ యొక్క సత్తా దమ్ముంది. అందుకోసమే ఈరోజు ఈ క్రీడల్ని దాతల సహకారం ఈ